Welcome to Dial View. లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలంటే అమెరికాకు వెళ్ళిపోవాలి. అనుకున్న దానికంటే ఓ రెండు ఎక్కువే ప్రదక్షిణలు చేసి మరీ చిలుకూరు బాలాజీ దయతో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు చెక్కేసి అక్కడే సెటిల్ అయిపోవాలి. బిందాస్గా ఉంటూ అయినోళ్లకు కాస్త సహాయం చేయాలి. ఏదో ఒకటి చేసి అక్కడే బతికేయాలి అంతే. కొన్ని నెలల క్రితం వరకు మెజారిటీ భారతీయుల కల, ఇంకా క్లియర్ కట్గా చెప్పాలంటే తెలుగు వాళ్ళ డాలర్ డ్రీమ్స్ ఇవే. కానీ ఇప్పుడు ఆ కలలు పగిలిపోతున్నాయి. అమెరికా అంటేనే అమ్మో అంటున్నారు. ఎందుకంటే అమెరికన్లు భారతీయులను వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. ట్రంప్ అయితే వీసాలకు కండిషన్ల మీద కండిషన్లు పెట్టి టారిఫ్ల మీద టారిఫ్లు వేస్తున్నాడు. ఎందుకు ఈ దుస్థితి? ఇంతటి గడ్డు పరిస్థితులకు ఇండియన్ల ఓవరాక్షన్ మాత్రమే కారణమా, లేక భారతీయుల నైపుణ్యమే వారికి శాపంగా మారిందా? ట్రంప్ సుంకాలు విధిస్తున్నాడు, మనం భయపడుతున్నాం. వీసా ఫీజులు పెంచాడు, మనం వణికిపోతున్నాం. అమెరికాలో చదువులపై నయా ఆంక్షలు, మనం నిరాశపడుతున్నాం. కొత్త నిబంధనల ఆలోచన కొనసాగుతోంది, మనం దడుసుకుంటున్నాం. ట్రంప్కు జలుబు చేసింది, మనం మందులు వేసుకుంటున్నాం. ఇంతేనా? జీవితమంతా అమెరికామయంగా బతకాల్సిందేనా? ఎందుకు? మనకు వేరే గతి లేదా? మామూలుగా బతకడం చాలదు, రిచ్గా బతకాలి అనే కోరిక ఉండొచ్చు. కానీ డాలర్స్లో సంపాదిస్తే తప్ప అలాంటి రిచ్ లైఫ్ దొరకదు కదా. పరాధీన బతుకులుగా ఈ వెంపర్లాట మనకు అవసరమా? ట్రంప్ నిర్ణయాలు మనలో చైతన్యం కలిగించడం లేదా? డాలర్ డ్రీమ్స్ భారతీయ మిడిల్ క్లాస్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. అమెరికాలో ఉద్యోగాలు ఇక తగ్గిపోతాయనే భయం, ఎగుమతులు మందగిస్తాయనే భయం యావత్ ప్రపంచాన్ని కూడా ఆందోళనకు గురిచేస్తుండవచ్చు. కానీ కొంచెం లోతుగా భిన్నంగా ఆలోచిస్తే ఇవన్నీ కూడా అర్థం లేని భయాలే. అందరిలోనూ ఇప్పుడు ఆందోళనలే. అమెరికాలో పై చదువుల కోసం వెళ్లే వాళ్ళు నిజంగానే చదువు మీద శ్రద్ధతో వెళ్తున్నారా? భారతదేశంలో దొరకని నాణ్యమైన విద్యను నేర్చుకోవచ్చు అనే నమ్మకంతో వెళ్తున్న వాళ్ళు ఎంతమంది? అమెరికా చదువుల కోసం వెళ్తున్న వాళ్ళందరినీ కదిలిస్తే అక్కడి డాలర్ల సంపాదన గురించి, ఇక్కడకు అక్కడకు ఇన్కంలో ఉండే తేడా గురించిన ఆశ కనిపిస్తోందే తప్పితే అక్కడి చదువులు తమను ఎంతగా పదును పెడతాయనే చర్చ ఇప్పటికీ కాదు, ఎప్పటికీ ఉండదు. అమెరికాలో చదువుకోవటానికి వెళ్తున్న విద్యార్థులు అన్ని రకాల నిబంధనలను అతిక్రమించి చిరుద్యోగాలు, కూలి పనులు చేసుకుంటూ డాలర్లు సంపాదించడానికి వెళ్ళిన తొలి రోజు నుంచే దృష్టి పెడుతుండటాన్ని కూడా మనం గమనించాలి. కొంచెం పచ్చిగా చెప్పుకోవాలంటే అక్కడ ఎంఎస్ డిగ్రీ చేయటం అనేది అక్కడ ఉద్యోగం దొరకబుచ్చుకోవటం కోసం ఒక సాకు మాత్రమే. ప్రధాన లక్ష్యం, మెయిన్ టార్గెట్ సంపాదనే. ఆ క్లారిటీ అందరికీ ఉన్నది కనుకే తొలినాటి నుంచి ఫోకస్ అంతా డాలర్ల సంపాదన మీదనే.
నిజానికి అమెరికాలో అప్పట్లో ఇంత ఒత్తిడి ఉండేది కాదు, ఇంత జీతాలు కూడా ఉండేవి కాదు. అప్పట్లో నాలుగు వేల డాలర్ల వేతనం వస్తే అన్ని ఖర్చులు పోగా నెలకు రెండు వేల డాలర్లు మిగలపెట్టుకునేవారు. అమెరికాలో ఉన్న ఎందరో మిడిల్ క్లాస్ నుంచే వచ్చారు, బాగా సెటిల్ అయ్యారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు, చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు యుఎస్లో జాబ్ చేస్తున్న యూత్కు పదివేల డాలర్ల జీతాలు ఉన్నాయి. బ్యాచిలర్గా ఉంటున్న కనీసం వెయ్యి డాలర్లు కూడా ఆదా చేసుకోలేకపోతున్నారు. ముప్పై డాలర్ల సినిమా టికెట్ ఉంటే వెనుకాడకుండా, రెండో ఆలోచన లేకుండా సినిమా చూస్తున్నారు. సినిమా చూడటం కోసం అంత ఖర్చు పెట్టడం అవసరమా అని ఆలోచించడం లేదు. బయటి రెస్టారెంట్లలో ఫుడ్ ఎంత ఖరీదైనా సరే తినడానికి వెనకాడటం లేదు. వీకెండ్ మోజును విచ్చలవిడిగా అనుభవించడానికి అలవాటు పడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఇక్కడ ఉద్యోగం చేస్తే ఏముంది, ఇండియాలోనే ఉద్యోగం చేస్తే ఏముంటుంది? అమెరికా వెళ్తున్న భారతీయ తెలుగు వాళ్లకు గతంలో అమెరికాలో పెద్ద సంపాదన మీద దృష్టి ఉండేది. కానీ ఇప్పుడు విలాసవంతమైన జీవితం వాళ్ళని ఆకర్షిస్తోంది. ఈ వ్యత్యాసం చాలా కీలకమైనటువంటిది. ఇదే వ్యత్యాసం అత్యంత ఖరీదైనది కూడా. ఇలాంటి తేడాలే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ను విపరీత నిర్ణయాలు తీసుకునేలా పుష్ చేస్తున్నాయి, పురిగొల్పుతున్నాయి. అమెరికా పరిణామాలు, ట్రంప్ నిర్ణయాలు రకరకాలుగా ప్రపంచాన్ని గందరగోళానికి గురిచేస్తున్నాయి. ట్రంప్ మాటలను నేరుగా ప్రస్తావించకపోయినప్పటికీ భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ పరిణామాల నేపథ్యంలో ఆత్మనిర్భర్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఆ మాటల గురించి మనం ప్రత్యేకంగా చర్చించుకుని తీరాల్సిందే. ఒకళ్ళ మీద ఆధారపడటమే మనకు అసలైన శత్రువు. మనం స్వావలంబన సాధించడం ద్వారా ఆ శత్రువును జయించాలి. భారత్ ఆర్థికంగా బలపడాలంటే ఆత్మనిర్భర్ భారత్ ఒక్కటే మార్గం అన్నారు మోడీ. నిజానికి ఆయన మాటలు యావత్ దేశపు ఆర్థిక వ్యవస్థను ఉద్దేశించి చెప్తున్నట్లుగా సాగాయి. పరాధీనంగా జీవితాన్ని డిజైన్ చేసుకుంటున్నంత వరకు ఏదో ఒక సమయంలో ఏదో ఒక ఒత్తిడి మనల్ని వెన్నాడుతూనే ఉంటుంది. ఈ వృత్తి నిపుణుడి అభిప్రాయం ప్రకారం నిన్నటి తరంలో అమెరికా వెళ్లిన వారిలో ఉద్యోగాల్లో స్థిరపడిన తర్వాత కూడా సొంతంగా ఓ కారు కొనటం అనేదే కొన్నేళ్ల తర్వాత కానీ ఆలోచించిన వ్యవహారం కాదు. కానీ ఇప్పుడు వెళ్తున్నటువంటి యువతరం ఉద్యోగం వచ్చి రాగానే బిఎండబ్ల్యూ, బెంజ్ ఏ మోడల్ కార్లు కొనాలా అనే అన్వేషణలో బయలుదేరుతున్నారు. నిన్నటి తరం అమెరికాలో సొంత ఇల్లు అనే ఆలోచన చేయటానికి ఓ దశాబ్దం తీసుకుంటే ఇప్పటి తరం ఏడాది వ్యవధి కూడా తీసుకోవటం లేదు. ఇలా ఉద్యోగం రాగానే సొంత ఇల్లు కొనే ప్లాన్ కూడా అమల్లో పెడుతున్నారు. తమకు వచ్చే వేతనంలో గరిష్టంగా ఈఎంఐలకే కట్ అయిపోతూ ఉండే పరిస్థితిని కావాలని సృష్టించుకుంటున్నారు. అంతా సవ్యంగా జరిగితే ఇలాంటి వాటి వల్ల పెద్ద ఇబ్బంది కనిపించకపోవచ్చు. కానీ ట్రంప్ పుణ్యమా అని ఉద్యోగాల మార్కెట్ అస్థిరంగా మారిపోయింది. కొత్త వాళ్లకు ఉద్యోగాలు దొరక్కపోవటం మాత్రమే కాదు, ఉద్యోగాలు ఉన్న వాళ్లకు కూడా సులువుగా ఊడిపోతున్నాయి. కొత్త వాళ్లకు మాత్రమే కాదు, వివిధ IT కంపెనీల్లో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ ఉన్నత స్థానాలకు ఎదిగిన వాళ్ల ఉద్యోగాలు కూడా హట్టే పోతున్నాయి. ట్రంప్ సుంకాలు విధించినప్పటి నుంచి భారత్ నుంచి ప్రధానంగా ఫార్మా, ఆక్వా తదితర రంగాలు ప్రభావితమవుతాయని అంతా అంచనా వేస్తూ వచ్చారు. ఈ రంగాలు ఖచ్చితంగా దెబ్బతింటాయని, ఎగుమతులు తగ్గుతాయని, ఆ పరిశ్రమల మీద ఆధారపడిన వేల మంది జీవితాలు గందరగోళంలో పడిపోతాయని రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తూ వస్తున్నాయి. అయితే ఈ రంగాలతో సంబంధం లేని, అమెరికా పరిణామాలతో సంబంధం లేనటువంటి సగటు భారతీయుల వాదన మరో రకంగా వినిపిస్తూ ఉంటుంది. స్వదేశీ మార్కెట్ ద్వారానే గరిష్టమైన లాభాలు సంపాదించుకోవటం ఎలాగో అన్వేషించగలిగిన నాడు ట్రంప్ కాదు కదా, అంతకంటే బలమైన, అంతకంటే క్రూరమైన ప్రపంచ పాలకుడు మరొకరు అవతరించినా కూడా భారతీయులను అంటే మనల్ని ఎలాంటి ఒత్తిడికి గురి చేయలేదు అనేటువంటిది వాస్తవం. అమెరికాలో పదివేల డాలర్లు నెలకు సంపాదించి విలాసవంతమైన జీవితం గడుపుతూ నెలకు లక్షల రూపాయలకు మించి మిగలబెట్టలేని వాళ్ళు ఇండియాలో రెండు మూడు లక్షలకు ఉద్యోగం చేసుకుంటూ ఎంత విలాసంగా బతికినా లక్ష వరకు మిగులుతుంది కదా అనేది ఓ వాదన. డాలర్ డ్రీమ్స్ జీవితాలను నడిపించడం మంచిదే. అదే సమయంలో ఇప్పుడు డాలర్ డ్రీమ్స్ను కట్ చేసుకుంటూ జీవితాలను రీడిజైన్ చేసుకోవాల్సినటువంటి అవసరం కాదు కాదు అత్యవసరం ఏర్పడింది.